హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్ గైస్, నేను మీ నిర్మల. ఇప్పుడు ఏపీలో రాజకీయాలు చాలా అంటే చాలా హాట్ టాపిక్గా మారాయి. ఆ విషయాలపైన కొన్ని డౌట్స్ కూడా మనకు క్లారిటీ చేయడానికి మనతో పాటు భరద్వాజ గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా.
సార్, ఇప్పుడు ఏపీలో రాజకీయం మాత్రం చాలా అంటే చాలా హాట్ టాపిక్గా కూడా మారుతుంది. చాలా అక్కడ నుంచి ట్రోల్స్ కూడా వస్తున్నాయి సార్. మరి టీడీపీ వాళ్ళేమో వైఎస్ఆర్సీపీ కామాంధుల పార్టీ అంటున్నారు, కానీ వైఎస్ఆర్సీపీ మాత్రము టీడీపీని మొత్తానికి హంతకుల పార్టీ అంటున్నారు. మరి వీరి మాటల్లో మరి ఆంధ్ర డెవలప్మెంట్కి ఏమన్నా సంబంధం ఉందంటారా
మీరే చెప్తున్నారు కదా, మీరు ఆ రెండింటి వల్ల డెవలప్మెంట్ ఏం రాదు కదా, అది పర్సనల్ కామెంట్స్ అవుతున్నాయి తప్ప రాష్ట్రాన్ని గురించి ఎవరు మాట్లాడతలేదు అనేది అర్థమైంది.
సార్?
అంతకు ముందోళ్ళు మాట్లాడలేదు, వీళ్ళు మాట్లాడతలేదు అనేది అర్థమవుతుంది.
సార్, ఇప్పుడు తెలంగాణలో మరి రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి పెట్టుబడుల కోసము విదేశాలకు వెళ్ళి కూడా అక్కడ నుంచి తేవడానికి సిద్ధపడుతూ ఉంటే మరి కేటీఆర్ కూడా దానికి సపోర్ట్ చేస్తున్నట్టుగానే ఇక్కడ తెలంగాణని డెవలప్ చేయడం విషయంలో మాత్రం మీరు క్లారిటీగా ఉండండి, రాజకీయాల్లో కాదు అని అంటున్నారు. కానీ మరి అక్కడ ఏపీలో చూసుకున్నట్లయితే మరి జగన్ అక్కడ ఇక్కడ మొత్తం కూడా హంతకులు ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు, నిధులు ఇవ్వడానికి ఆలోచించాలి ఇక్కడ ఆంధ్రాకి అని అని చెప్పేసి అంటున్నారు. దానిపైన మీరేమంటారు? అంటే జగన్కి ఇష్టం లేదంటారు అక్కడ డెవలప్మెంట్ అవ్వడం
ఒక రకంగా అట్టగా ఉందిగా చూస్తుంటే ఇప్పుడు రాష్ట్రం బాగుండాలని చూడాలి.
సార్?
దానికి ఇప్పుడు ఆయన అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి, గత ఐదేళ్ళు ఆయన రాష్ట్రాన్ని పాలించాడు కాబట్టి, ఒకవేళ ఆయన తప్పులు అంతగా హత్యలే జరుగుతూ ఉంటే దాన్ని ఎలా నిర్వ నిర్మూలించాలనేది ఆలోచించాలి తప్ప పెట్టుబడులు పెట్టి డెవలప్ చేసే డెవలప్మెంట్ వద్దు అని చెప్పడం, డెవలప్ చేస్తానికి వచ్చేవాళ్ళని వద్దు అని చెప్పడం అనేది తప్పు.
ఓకే
అలాంటి ఆలోచనలు పిచ్చి ఆలోచనలు అవుతాయి. సో గతంలో ఆయన రాజ్యం వెళ్ళినప్పుడు కూడా ఇట్లా పిచ్చి ఆలోచనలు చేసి ఇవాళ ఆ పరిస్థితిలో ఉన్నాడు. ఇంకా ఆలోచన విధానం మారలేదని అర్థమవుతుంది దాన్ని బట్టి.
ఓకే సార్, ఇప్పుడు రాజకీయ పరంగా చూసుకుంటే మరి ఎమ్మెల్సీ నుంచి టీడీపీ తప్పుకునింది, అంటే మా ఇష్టపూర్వకంగానే తప్పుకున్నాము అని చెప్పేసి కూడా వాళ్ళు అంటున్నారు. కానీ ఒక పక్క చూసుకున్నట్టయితే అలా కాదు, బొత్స మాత్రము నేనే గెలిచాను అంటున్నారు. దానిపైన మీరు
ఈ గెలవటం ఏముంది, ఓడిపోవటం ఏముంది. ఆరు వందల సీ ఓట్లు వాళ్ళయ్యే ఉన్నాయి, వీళ్ళకి రెండు వందలే ఉన్నాయి. ఎట్లా గెలవడు కదా అని వాళ్ళు పెట్టలేదు. ఓడిపోయారు అనే మాట అనిపించుకోవటం కంటే గౌరవంగా ఇప్పుడు మేము పిచ్చి రాజకీయాలు చెయ్యము, ఓటు రాజకీయాలు చేసి వాళ్ళని కొనుక్కోవచ్చు. వీళ్ళు కొనగలం, కొనాలనుకుంటే కొనగలం. సీఎం గారు కూడా చెప్పారు కదా, కొనాలంటే కొని గెలవచ్చు, కానీ మనకు అటువంటి తప్పుడు రాజకీయాలు చేయకూడదు అన్నారు. అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు రియలైజేషన్ వచ్చినందుకు సంతోషం. ఎందుకంటే గతంలో ఆయన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొన్నాడు.
లాస్ట్ టైం మా సీఎం అయినప్పుడు. సో ఈసారి నుంచి కొనకూడదు అంటే ఇప్పుడు అవసరం కూడా లేదు వాళ్ళకి.
అవును. ఉమ్.
ఇక్కడ మొత్తం నూట అరవై ఒకటో నూట అరవై రెండు వచ్చినాయి. అంత హెవీగా వచ్చినప్పుడు ఇక వాళ్ళు ఏమి చేయక్కర్లేదు, ఏమి ఏమి చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా ఉంటుంది. కాబట్టి నీట్ పాలిటిక్స్ చేస్తానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఆయన అభినందించాలి.
అంటే ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో అంటే వాళ్ళు పోటీ చేయకపోవడానికి కారణం ఏంటంటే
ఇదే ఓడిపోతారు కాబట్టి, లేకపోతే దొంగ తప్పుడు పని చేసి గెలవాలి.
అలా అంటారు.
ఓడిపోతాం ఓడిపోవటం అవసరం లేదు, వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి వదిలేస్తే పోయిందే ఉంది, నష్టమేం లేదు కదా.
ఉమ్. ఓకే.
ఒక ఎమ్మెల్సీ పోతే కొంపేమోను కదా.
చాలా విషయాలపైన కూడా క్లారిటీ ఇచ్చారు. మాకున్న డౌట్లు కూడా పూర్తిగా తొలగిపోయాయని కూడా చెప్పుకోవచ్చు sir. Thank you, thank you so much sir. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.